ఆ డోర్ లాక్కుంటారు.
నిమిషం ఉండు తల్లి.
ఏమన్నామా
మీరు మాట్లాడదానికైనా మమ్మల్ని పిలిచిండేది.
నిజమంటే హాస్పిటల్లో B K V Srinivasulu, Saifulla Khan, America doctor, Ballari, ఇలా చాలా మంది చూసిన. ఎవరు ఇక్కడ ఎవరు
సాయిరత్నల్లికి పిలుచుకొచ్చినారు సార్ మమ్మల్ని. మాకు ఇరవై ఐదో తేదీ ఆపరేషన్ చేసినారు. ఆపరేషన్ చేసింటే మాకు సక్సెస్ కాలేదు. అది మా చెయ్యి ఇప్పటికీ రాలేదు, చేతులు ఎత్తలేదు అసలుకి. మాకు మేము ఎట్లా బతకాలా ఇప్పుడు, ఎట్లా లేదు, చెయ్యి అసలుకి రాలేదు మాకు. మొత్తం అసలుకి ఏమవుతున్నా రాటేసినారు సార్.
అంటే మీకు రాడ్ వేసారమ్మా?
అసలుకి ఇట్లా చెయ్యి పైకి ఎత్తేకే చేతకలేదు సార్ మాకు అసలుకి.
రెండు రెండు ఆపరేషన్ రెండు ఆపరేషన్ చేతి ఒకటే చేతికి
రెండు ఆపరేషన్లు చేసినారు సార్ నాకు. రెండు ఆపరేషన్ చేసినప్పుడు చెయ్యి ఎత్తేకి రాలేదు సార్. మనం మా పరిస్థితి ఎట్లా సార్ ఇప్పుడు ఎట్లా బతికేది? మాకు అవసరమే లేదు సార్ ఆపరేషన్. ఆపరేషన్ పిండి కట్టి అది చేసి దిగినాం. మీ తినండి డాక్టర్లు కాబట్టి, డాక్టర్లు అంటే ఒక దేవునితో సమానం అంటారు మీరు. దేవుళ్ళు గారు ఇప్పుడు మాకు మా ప్రాణం తీసి తయారైనారు మీరు. ఆ పిండి కట్ట కట్టింటే సరిపోతాను మాకు. పదివేలు, ఇరవై, ముప్పై వేలు, యాభై వేలు పోయినా చింత లేదు మాకు. మా చేతిలో చేతులు చేసింటే మేము దేవుళ్ళు అనుకుంటాను. మీ ఇప్పుడు మా ప్రాణాలు తీస్తున్నారు మీరు. ఇప్పుడు మాకు చేతులు రాలి, మేము ఎట్లా బతికేది? మా పరిష్కారం ఎట్లా? మా పరిస్థితి ఎట్లా? మా పిల్లల పరిస్థితి ఎట్లా మేము బతికేది? కుంటి చేతులు అంటే ఎవరు మమ్మల్ని చూసేది సార్? మా పరిష్కారం మాకు న్యాయం కావాలి సార్ మాకు.
ఇరవై మూడు మాకు ఆపరేషన్ చేసినారు సార్. మాకు డబ్బులు కట్టించుకున్నారు ఎనిమిది వేల ఆరు వందలు. మళ్ళీ చిన్న చిన్న వస్తువులన్నీ తెప్పించినారు. తెప్పించి మాకు అనవసరం సార్ ఇది చేయడము.
ఆపరేషన్ చేయడం అంటే అనవసరం.
బెంచ్ మీద పండబెట్టి సార్ నాకు మత్తు రాకున్నా కూడా బలవంతంగా అవుతూ అక్కడ నలుగురు ఇక్కడ తల పక్కన అదం బట్టి మాకు ఆపరేషన్ చేసినారు సార్. అసలు చేసి మళ్ళీ మందులు ఐదు వేలు ఆరు వేలు ఇరవై రోజులు మింగినాము. వచ్చినప్పుడల్లా మళ్ళీ ఎక్స్రే తీయాలంటారు. ఎందుకు సార్ అంటే తీయాలి, అది మాకు డిఫరెన్స్ తెలుసాలి కదా అని చెప్పి ఏడు వందలకి ఎక్స్రాకి అప్పుడు పద్నాలుగు వందలు కట్టించుకున్నారు వాళ్ళు ఇక్కడ సార్.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి
ఇద్దరికి పద్నాలుగు పద్నాలుగు వందలు కట్టించుకున్నారు. మేము పదహారో రోజు పది రోజు సార్ ఇది పండుకునేటప్పుడు నైట్ చట్టమని బయటికి మేకు వచ్చేసింది సార్, ఇట్లా బయటకు వచ్చేసింది. మళ్ళీ ఏరియా దగ్గరికి పోయి మేము చూపించుకున్నాము. చూస్తే వాళ్ళు ఎక్స్రాలని తీసి ఇది మీకు అనవసరం చేసినారు, ఇది చిన్న ప్రాబ్లం, ఇది పిండి కట్ట కట్టింటే మీకు ఒక నెల రోజులే మీరు మీ పనులు మీరు చేసుకునేవాళ్ళు. ఇద్దరికి తీసినారు. మళ్ళీ భాను కిరణ్ సార్ దగ్గర కూడా పోయినాం. ఆ సార్ కూడా మీకు చిన్న ప్రాబ్లము కాబట్టి మీకు చాలా పెద్ద ప్రాబ్లం చేసి పెట్టిన డబ్బుల కోసం మీకు కోసినారని చెప్పినారు సార్. ఇద్దరికి ఈ పొద్దు మాకు చేయిలు కూడా ఇట్లా పైకి లేసేదానికి ఆస్కారం లేదు సార్. మీకు ఇట్లా ఎత్తాలంటే ఇక సార్ ఇది అన్నం పడుతుంది సార్. ఇది అన్నం తినేదానికి కూడా ఏరే వాళ్ళు కల్పించి చెంచా ఎత్తే ఈ చేత్తో తింటాం సార్. ఇట్లా ఈ చేత్తో మగం కడుక్కునేకి రాదు, స్నానం చేయాలన్నా చాలా కష్టం సార్. అసలు ఇలాంటి పరిస్థితి మమ్మల్ని బీదోలే సార్. మేము మాకు ఏం భూములు లేవు, ఇంకోటి లేవు, ఏం లేదు.
డాక్టర్ అది ఏమై ఏమని డాక్టర్ అయినా డాక్టర్
ఫోన్లో మాట్లాడినాం. ఫోన్లో మాట్లాడితే ఏం మేడం ఇట్లా అయింది ఈ పరిస్థితి మాకు ఎట్లా అంటే మేకు వచ్చిందంటే మీరు కదిలింటారు చేసింటారు కదా అనండి. ఎట్లా కదులుతాం మేడం, మేము ఇంత నొప్పి చేస్తుంటే కదిలి ఎట్లా చేస్తాము అన్నారు. మళ్ళీ ఆపరేషన్ చేస్తామన్నారు, మళ్ళీ చేస్తాం మీకు అన్నారు. అంటే మేము రాము మేడం, మాకు ఇంకా మేము భయపడిపోయినాం, మీ హాస్పిటల్కి రాము. ఇరవై రోజులు ఐదు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి తిరిగినాం సార్. మేము మందులన్నీ తీసుకుని పోయి తిన్నాము. అది అయితే ఎప్పుడైతే మేకు వచ్చిందో మాకు భయం వచ్చి మేము రాలేదు సార్, ఇక్కడ రాలేదు, ఇంకా రాలేదు సార్ మేము.
జై భీమ్. నా పేరు న్యాయవాది ఎక్లూరు పుల్లయ్య, అంబేద్కర్ ఇండియా మిషన్ జిల్లా కన్వీనర్. ఈరోజు సాయిరత్న హాస్పిటల్లో గత నెల కింద ఇద్దరు పేషెంట్లు ఒక చిన్న యాక్సిడెంట్, బైక్ స్పీడ్ అయి కింద పడితే చెయ్యి పెయిన్ ఉందని చెప్పి ఈ హాస్పిటల్కి వస్తే arogyasri కింద ఉందని చెప్పేసి లేనిపోని అభూత కల్పనలు కల్పించి వాళ్ళకి సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత కనీసం మనం ఒక నట్టేస్తే ఎంతో కాలం ఉంటుంది, కానీ సర్జరీ చేసిన వెంటనే ప్లేట్లెట్లకు వేసినట్టు పదహారు రోజులకే ఊడిపోయింది. పదహారు రోజులకు ఊడిపోయిన వెంటనే వచ్చేసి బాధితులు ఈ హాస్పిటల్ని సంప్రదించగా వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ కాకుండా మీకు దిక్కొచ్చిన చోటు చెప్పుకోండి, మీ ఇష్టం వచ్చిందే చేసుకోండి అనేటువంటి ధోరణిలో ఉన్నారు. ఈరోజు మన మిత్రులైనటువంటి జైభీం పార్టీ నాయకులు, ఇంకా కొన్ని దళిత సంఘాలు, మాల మహానాడు, అంబేద్కర్ ఇండియా మిషన్ ఇక్కడ వచ్చి కనీసం ఏం జరిగింది, మీరు ఏం రెస్పాండ్ అవుతారని అడుగుతుంటే మీకు బుద్ధి పుట్టిండే చేసుకోండి, మేము రెస్పాండ్ కాము అని చెప్పేసి ఈ యాజమాన్యం ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చేంత వరకు మేమైతే బయటికి పోయే ప్రసక్తి లేదు. గతంలో కూడా ఈ హాస్పిటల్లో జరిగినటువంటి రెండు మూడు సంఘటనలు ఉన్నాయి, రెండు మూడు కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం కారణంగా వాళ్ళు వాళ్ళ యొక్క ఉన్నటువంటి రాజకీయ బలంతోనూ ధనబలంతోనూ ఎవరినైనా కూడా మేనేజ్ చేస్తాం, ఏ ఏ చట్టాన్నైనా కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ మా గుప్పెట్లో పెట్టుకుంటామనే ధోరణిలో ఉన్నారు. కానీ వాళ్ళకి గిన న్యాయం జరగకపోతే ఈ ఈ హాస్పిటల్ సాయిరత్న హాస్పిటల్ సీజ్ అయ్యేంత వరకు మేము వదిలిపెట్టాం, వదిలిపెట్టే సమస్య లేదు. డిఎంహెచ్ వారికి ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ సర్వీస్ అంటున్నారు, out of out of station అంటున్నారు. ఎంత దారుణం అంటే వీళ్ళు. ఈ hospital Sairatna hospital doctor doctor అయినటువంటి శివశంకరమూర్తి గారు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టరు అయినా కూడా ఆయన మీద చర్యలు తీసుకోవడానికి చర్యలు తీసుకోలేదంటే ఎంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తారో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మీడియా మిత్రులకు తెలియజేసేది ఏమంటే, మీరు మీ చేతిలో ఉన్నటువంటి న్యూస్ని పబ్లిష్ చేసి ఇలాంటి వాళ్ళకి చట్టపరమైన చర్యలు సామాజికంగా కూడా వీళ్ళని వెలివేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ.
ఈరోజు సాయిరత్న హాస్పిటల్కి
మేము కింద పడి చేయి బెసికిందని వచ్చిన ఒక అమాయక భార్య భర్తనే ఈరోజు అనేసి మత్తు ఇంజక్షన్ కూడా ఇవ్వకుండా ఒక నలుగురు వ్యక్తులు అదం బట్టి గట్టి గట్టిగా త్రో ఇచ్చి ఆపరేషన్ చేసినారు. అలాగే ఇక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఈ కా ఈ హాస్పిటల్ సాయిరత్న హాస్పిటల్ ఎండీ గారు శివశంకర్ మూర్తి గారిని వెంటనే డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని ఆయన వెంటనే గవర్నమెంట్ విధుల నుంచి తొలగించి వెంటనే ఇక్కడున్న సాయిరత్న హాస్పిటల్ని సీజ్ చేయకపోతే జై భీమరావు భారత్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు చేసి వెంటనే రేపు పొద్దున పది గంటలకి ఇదే జై ఇదే సాయిరత్న హాస్పిటల్ని క్లోజ్ చేయడానికి నేను అన్నగారు కలిసి పెద్ద ఎత్తున ధర్నా చే చేయబోతున్నాం. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చేస్తే అవుట్ ఆఫ్ స్టేషన్ అని చెప్పేసి ఆమె కూడా చెప్తున్నారు. ఈరోజు ఒక మెడికల్ ఫీల్డ్లో డాక్టర్ వృత్తి కూడా చేసుకుంటూ ఈరోజు మీరు స్పందించకపోతే అమాయకులైన ప్రజల్ని ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటారని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున గట్టిగా ఈ డిఎంహెచ్ఓ గారికి కౌంటర్ ఇస్తున్నా. వెంటనే వెంటనే బాధితులకు న్యాయం చేసి మీరు తగినంత న్యాయం చేయకపోతే జై భీమరావు భారత్ పార్టీ తరఫున కూడా వెంటనే ధర్నాలు చేసేసి కాలేజ్ సీజ్ చేయడం, హాస్పిటల్ సీజ్ చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున చెప్తున్నా. అందరికీ జై భీమ్, జై.